నేను చూశాను, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నా పైన తీవ్రమైన ఆరోపణ చేసింది. వాళ్ళు అధికారికంగా ట్వీట్ పెట్టారు. వాళ్ళకి నేను ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నా. రెండు వేల రూపాయలు నా బ్యాంక్ అకౌంట్కి వచ్చింది, నా జోబులోకి వచ్చిందని వాళ్ళు అంటున్నారు కనుక నిరూపించండి, లేదంటే ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేయండి. ఈ రెండు చేయకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. లీగల్గా నేను దీనిపైన ముందరికి వెళ్ళాలని నిర్ణయించుకుంటాం జరిగింది. ఎందుకంటే ప్రజలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వైకాపా పార్టీ అనేది ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి నిజం చేసేదానికి ప్రయత్నించే పార్టీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్గా వాళ్ళ సొంత బాబాయిని వాళ్ళే చంపేసి ఏకంగా నింద మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఆనాడు వేశారు. మేము ఆనాడు సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయాం కనుకనే ప్రజలు నమ్మారు. కానీ ఇప్పుడు చూడండి, చెల్లులే చెల్లెలు చెప్తున్నారు ఏం జరిగిందో. సో వాళ్ళు అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ రెండు వేల రూపాయలు నేను ఆ ట్వీట్ని నేను చదివాను, ఆ రెండు వేల రూపాయలు నా జోబుకి వచ్చిందన్నారు. వాళ్ళు నిరూపించాలి, లేదంటే ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి, లేదంటే to the fullest extent of the law I will take action against them.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు హెచ్ఎంలకి, ప్రిన్సిపాల్లకి ఆ మెయింటెనెన్స్ డబ్బు ఇవ్వటం జరిగింది. దానికి లెక్కలు పారదర్శకంగా ఉన్నాయి. ఈ రోజు అధికారం మీ దగ్గర ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. కానీ అది చేయరు, ఏదైతే అది మాట్లాడతారు. కానీ ఈ రోజు మా వాళ్ళు ఎవరో రెండు వేలు ఎక్కడికి వెళ్ళాయి, ఎల్ ట్యాక్సా లోకేష్ జోబులోకి వెళ్ళాయని ఎవరన్నారో నాకు తెలీదు, అన్నారని చెప్పి సవాల్ చేస్తున్నారు. ఈరోజు మేము అడుగుతున్నాం, మీరు ఒక్క బాత్రూమ్ కట్టలేదు, మీరు వచ్చి సంవత్సరం అవుతుంది, ఒక్క స్కూల్ బిల్డింగ్ కట్టలేదు, నాడు నేడు పనులు ఎక్కడ ఆగిపోయినాయో అక్కడే ఉన్నాయి. మరి మీకెందుకు రెండు వేలు మీరు కట్ చేసి పదమూడు వేలు ఇస్తున్నారు? ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ముప్పై నలభై ఐదు వేలు ఇవ్వకుండా పదహైదు వేలు ఫస్ట్ సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరంలో పదమూడు వేలు ఇచ్చారు. ఆ రెండు వేలు ఎక్కడికి వెళ్ళింది? ఏ హెచ్ఎం అకౌంట్ లో వేశారు, ఏ ప్రిన్సిపల్ అకౌంట్ లో వేశారు, లేదా ఏ కలెక్టర్ అకౌంట్ లో వేశారో ఈరోజు రిలీజ్ చేయండి. ప్రూఫ్ ఉంటే రిలీజ్ చేయండి. అంతేగాని కెమెరాల ముందుకు వచ్చి సవాళ్లు చేయడం, తొడలు కొట్టడం ఇవన్నీ కరెక్ట్ కాదు. టెన్త్ క్లాస్ పేపర్లు సరిగ్గా దిద్దడం కూడా చేతకాని వాళ్ళు, మీరు మంత్రిగా ఉన్న మీ శాఖ వల్ల ఈరోజు ఎంతో మంది పిల్లల జీవితాలు నాశనం అయిపోయినాయి. దాని గురించి ఇంతవరకు మీకు ఆలోచన లేదు. సవాల్ చేయడానికి మీకు అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను. ఈరోజు కేంద్రీయ విద్యాలయాలకి మీరు talliki vandanam ఇవ్వకుండా ఏ విధంగా ఎక్కొట్టారో కూడా ఈరోజు అందరూ కూడా గమనిస్తున్నారు. పేరుకు ఒక పథకం ఇచ్చినట్టు పబ్లిసిటీ చేసుకోవడం తప్ప దాంట్లో అంతా కోతలే అనేది ఈరోజు అర్థమవుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది. మీ నాన్న చెప్పాడు కదా, బటన్ నొక్కడం పెద్ద వింత కాదు, మూలనున్నా కూడా ముసలమ్మ నొక్కుతుంది అని. మరి talliki vandanam అనే ఒక బటన్ నొక్కడానికి నా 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 ఇప్పుడు అర్థమైందా బటన్ నొక్కడం ఎంత కష్టమో? కాబట్టి జగన్ గారి మీద నోరు పారేసుకోవటం కాదు, మీరిచ్చిన వాగ్దానాలు నెరవేర్చడంలో మీరు చిత్తశుద్ధి చూపించండి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఎల్లో బుక్ మేనిఫెస్టోని అమలు చేయండి. రాష్ట్రంలో ఎంతమంది పేద తల్లులు ఉన్నారో, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే మీరు ప్రమాణం చేసినట్టుగా అందరికీ కూడా talliki vandanam ఇవ్వాల్సిందే. అలా కాకుండా ఇలా కోతలు పెట్టుకుంటూ పోతే ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా దాంతో పాటు ఈ రోజు మీరు ఏదైతే డ్రగ్స్, గంజాయి, మందు విచ్చల విడిగా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తూ మీరు కమిషన్లు కొట్టేస్తున్నారో, అలాగే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతున్న, అరాచకాలు జరుగుతున్న పట్టించుకోకుండా లా అండ్ ఆర్డర్ ని కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, సింపథైజర్స్ మీద మీరు పెట్టే తప్పుడు కేసులు, ఇవన్నిటికీ కూడా మీరు జవాబు చెప్పే కాలం తొందరలో ఉందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు చేసిన అరాచకాలు, మోసాలు, అవినీతి అంతా కూడా బుక్కుగా వేయడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతిరోజు మీరు చేసేటివి ఇలా వేలకు వేలు ప్రింట్ చేస్తాం. ప్రతి ఒక్క ఓటర్ ఇంటికి ఆ బుక్ వెళ్ళి మీరు చేసిన అవినీతిని, మోసాన్ని అన్ని కూడా ఎండగడుతూ రాబోయే కాలంలో మీ మెడలు వంచి మీరు చేసిన తప్పులకి మీకు శిక్ష పడేలా కూడా చేస్తామని హెచ్చరిస్తున్నాం.